హోమగుండం దగ్గర కూర్చున్నటువంటి దంపతులు కాకుండా కింద కూడా కుంకుమార్చన దగ్గర కూర్చున్న దంపతులు రెండు చేతులు జోడించి నమస్కారం. హలో, అందరూ ఒక్కసారి చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. మీ గోత్రం చెప్పుకోండి. అందరూ మీ గోత్రం చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య, మీ పేరు చెప్పుకోండి, మీ భార్య పేరు చెప్పుకోండి, మీ పిల్లల పేరు చెప్పుకోండి, మీ అమ్మ నాన్న పేరు చెప్పుకోండి అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కాదు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళే కాబట్టి అందరి పేర్లు రావాలని చెప్తున్నాం. చేతులు జోడించి చక్కగా గోత్రము, మీ తల్లిదండ్రుల పేరు, మీ పేరు, అందరూ కింద కూర్చున్న వాళ్ళు, కుంకుమార్చన దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా చెప్పాలమ్మా. నానా నామధేయస్య అందరూ చెప్పండి. అమ్మవారికి చక్కగా నమస్కారం చేసుకోండి.
విద్యమాన ప్రత్యన్ముఖ తిష్టతి విశ్వతోముఖః.
సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ లోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మీరెవరు కూడా చేయకండి, అయ్యగారు చేస్తారు. మీరెవరు చేయకండి, అయ్యగారు చేస్తారు. సహోదరే నమః, ప్రజాపతే నమః, అగ్నినాథతే నమః, అనుమతే మన్యస్వ, దేవదేవ ప్రతిభా. అందరూ కూడా మీకు హోమ ద్రవ్యాలు ఇచ్చారు. అయ్యగారు నెయ్యి వేసినప్పుడు మటుకే ఈ 3 వేలతోటి చిటికెన వేలు చూపుడు వేలు తాగకుండా 3 వేలతోటి ముందుగా సర్వ విఘ్నాలన్నీ కూడా పోవడానికి మహాగణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. గణపతయే
చెబుతూ ఉన్నారు. మీ గోత్రం రాగానే హోమగుండాన్ని తాకి నమస్కారం చేసుకోండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ అందరి పేర్లు కూడా చెప్పుకోండి. యజమానస్య
పాలగాయగోత్రోద్భవస్య.
ఇష్టపోయిన సంపత్నామధేయస్య రమాదేవి నామదేవత్యాః సహకుటుంబానాం ఆయుష్యావృద్ధ్యర్థం పుసునరోత్రోద్భవస్య చొప్పది రాజు నామధేయస్య సునీతానాదేవత్యాః పాలకాయ గోత్రోద్భవస్య గుండు రాజు నామధేయస్య లావణ్య మాధవీ నామదేవత్యాః సహకుటుంబస్య ఆయుష్యావృద్ధ్యర్థం పాలకాయ గోత్రోద్భవస్య ఇట్టపోయిన కేదారినామధేయస్య లలితానామదేవత్యాః పాలకాయ.